జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు సహస్ర దీప అలంకరణ, పూలంగి సేవ, తులాభారం భక్తులను ఆకట్టుకున్నాయి. ప్రముఖ వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీజగిత్యాలవాస దివ్యమంగళవాస బాలదేవ భగతే నాదుడే నా సేవకుడయ్యను. హరిభక్తాళికి హరిభక్తాళికి విజయ భక్త సులభమైన బేరము అదే మాచే చౌక బేరము విధి సమయము విధానమయ సత్యాపతి నటన సూత్రధారి మురారి నా కోరిక వాదులాడవినరా సత్యాపతి చిరకాల నర నారాయణది రథ విధాన మహిమన్ సత్యాపతి మురళీగానరసాయనది రథ విధాన మహిమన్ సత్యాపతి చాలగడ.
అందరివాడ కొందరివాడ అంటే అందరివాడు, అందేవాడా అందరివాడా అంటే అవకాశం ఉంటే అందేవాడు. అవకాశం ఏనైనా చూడలేడు. ఎవరు చూశారు కనుక ఇంతవరకు దేవుణ్ణి చూసి ఎవరు వేదాల దగ్గర నుంచి కూడా ఆ భగవంతుడి గురించి తెలుసుకోలేకపోయాయి అని చెప్తుంది. ఇలాగా స్వామి యొక్క లీల విచిత్రాలు, విశేషాలు, అద్భుతమైనటువంటి యొక్క లీలలు మనకు కనిపించేది శ్రీమద్ భాగవతం. ఆ శ్రీమద్ భాగవతంలో ఈ తులాభార ఘట్టం లేదు. కానీ తిరుపతి వెంకట కవులు అనే మహనీయులు కొన్ని చమత్కారమైన కృష్ణలీల అమృత రస కథలను రాశారు. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవి మందిరంలో వెళ్ళాలి అనుకున్నాడు. రుక్మిణీదేవి యొక్క చెలికత్తెలందరూ కూడా హారతులు పట్టుకొని వచ్చారు. ఆ తర్వాత ఎక్కడున్నాడు స్వామి? స్వామి మీదనే ఎప్పుడు దృష్టి రెండు రకాలు. అంటే ఇప్పుడే వస్తున్నాను అనగానే, స్వామి స్వామి మీ దర్శనం కోసమై సత్యభామాదేవి కూడా వస్తున్నారు, కలిసే వెళ్ళండి, ఒక్కరే వెళ్ళండి, అది మీ ఇష్టం అంది ఓ చెలికత్తి.
సత్యభామాదేవి పరివారంతోనే ఆమె రుక్మిణీదేవి అంటే నేను అత్తగారింట్లో అడుగు పెట్టిన దినం కనుక మీరు మా ఇంటికి రావాలి భోజనానికి. దీన్ని ఏమంటారంటే ఏదైనా మంచి పోటీ ఉండాలి కానీ చెడ్డ పోటీ. సత్యభామాదేవికి ఈ రుక్మిణి ఇంటికి పుట్టినరోజుకు విందుకు వెళుతున్నాడు కనుక ఎటు వెళ్ళాలో అర్థం కాక మధ్యలో నిలబడ్డాడు. ఎవరైనా వచ్చి కొంచెం ఈ గొడవ చల్లారిస్తే బాగుండు అనుకున్నాడు స్వామి. ఇంతలో నారాయణ అని వచ్చాట. చెప్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఏం చెప్తున్నాడో విందాం.
పుష్పగంధ కలవ భోగదాత సులభ పుష్పగంధ కలవ భోగదాత సులభ పుష్పగంధ కలవ కస్తూరి తిలక స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణాగతం కృష్ణ మధురే విలతీన పని నామ స్మరణ మలలోని నామ స్మరణ మరువరాజ తండ్రి పలుకే మంగళ మాయేద కోదండపాణి పలుకే మంగళ మాయేద.